గడువు లోపల అలా అలా చేయగా అంటే ఒక పట్టీలాగా వేసేశారు. సింహాచల స్వామికి అయితే గంధపు పూత సంవత్సరానికి ఒకసారి తీస్తారో అట్లా ఆ గడువు లోపల ఆ పైన ఉన్నటువంటి మృత్తిక, ఆ మట్టిని తీసి చూసేటప్పటికీ చక్కగా రెండు నేత్రములు ఆ ఏనుగుకి కలిగినేటండి. అది ప్రత్యక్షంగా అందరికీ అనుభవం, అది కాదనే వాళ్ళు ఎవరు? ఆ రోజు నుంచి అంటే ఏమిటి? సంసార సర్పదష్టానాం జంతూనాం అవివేకినాం చంద్రశేఖర పాదాబ్జ స్మరణం పరమౌషధం. ఇంతకంటే వేరే ఔషధం ఉన్నదా? అధ్యవోచదధివక్త ప్రథమో దైవ్యో భిషక్ అని మహామంత్రమే ఉన్నది కదా నమ్మకంలో. పరమశివుణ్ణి మించినటువంటి వైద్యుడు ఉన్నాడా? ఆది వైద్యుడు, ఆయనకే వైద్యనాథుడు అని పేరే ఉంది. అంచేత సంసార వైద్య సర్వజ్ఞ సర్వభేషజ భేషజం, అన్ని ఔషధాలను మించినటువంటి ఔషధం అది నిరూపితమైంది ఈ ఘటన ద్వారా. మహా ఆశ్చర్యం అండి. ఆ టిప్పు సుల్తాను వాడన్నాడట, ఆహా ఆహా, ఈ స్వామివారు మామూలు స్వామివారు కాదు, హకీం నంజుండా అని వాడు ఆ బిరుదిచ్చాట స్వామివారికి. తురుష్క భాషలో హకీం అంటే డాక్టర్, వైద్యుడు, హకీం వైద్య. ఈ నంజుండ స్వామివారి యొక్క పేరు. ఈ స్వామివారు ఎటువంటి స్వామి అంటే సాక్షాత్తు వైద్య హకీం నంజుండ. అప్పటి నుంచి ఈ రోజు వరకు స్వామివారిని అలాగే ఏ విధంగా అయితే ద్వారకా నగరంలో శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకాధీశుని మనం ఇక్కడి నుంచి అనుకుంటాం, కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా krishna పరమాత్మని రణఛోడ్జీ అంటూ ఉంటారు. రణఛోడ్జీ మామూలు ద్వారకాధీశుడు వాళ్ళకి తెలియదు అసలు కూడా, ఆ పేరు కూడా తెలియదు, ఈ ఒక్క నామం తప్ప. ఎందుకని అంటే యుద్ధానికి వచ్చాడు జరాసంధుడు, ఏం చేశాడు? యుద్ధం చేయకుండా పారిపోయాడు. ఆ పారిపోయేవాడి వెంటబడ్డాడు కాలయవనుడు. వాడిని గుహలోకి తీసుకెళ్ళి సంహరింపజేస్తాడు ముచుకుందల స్వామి, ముచుకుందల వారి చేత. ఆ తర్వాత మళ్ళీ 18 అక్షౌహిణి సైన్యంతో వస్తాడు జరాసంధుడు. ప్రవర్షణ పర్వతం ఎక్కి కూర్చుంటాడు. బలరామ కృష్ణులు ఇద్దరు సోదరులు చచ్చిపోయారని ఆ కొండకు నిప్పు పెట్టమంటాడు జరాసంధుడు. కొండనంతా నిప్పు పెడతారండి. అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతూ సైన్యం అంతా అన్నదమ్ములు ఇద్దరు చక్కగా క్షేమంగా దిగి కిందకు వచ్చేస్తారు. ఎందుకంటే రణఛోడజీ అలాగా ఈ దేవుడికి హకీం నంజుండా ఆ పేరు ఏర్పడిపోయిందిట. ఇప్పటికి కూడా ఆ పేరుతోనే ఈ శ్రీకంఠేశ్వర స్వామిని అలా పిలుచుకుంటూ ఉంటారటండి. ఈ విషయంలో లేఖకులు శ్రీకంఠ శాస్త్రి వారు రాస్తున్నారు, స్వామివారికి విశేష భక్తి గౌరవాలు అంటే ఎప్పుడైతే మహానుభావులు అనగా సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి వీరు మాతృగర్భంలో ఉండగానే మహాలక్ష్మమ్మ చెప్పుకున్న మొదటి రోజున ఇంతటి సంస్కారం ఏర్పడింది అన్నారు. గర్భస్థుడై ఉండగా వామదేవుడు ఏ విధంగా అయితే నేను మనువునైపోయాను, నేను సర్వస్వరూపాన్ని సర్వోహం సర్వోహం అని కూడా అన్నారు కదా, గురువు గారి దగ్గర నిద్దట్లో కలవరించారు కదా, దాని గురించి చెప్తున్నారు ఇక్కడ. మాతృగర్భంలో ఉన్నప్పుడే ఇంతటి భక్తి తాత్పర్యాలు శ్రీవారికి ఏర్పడినటువంటి కారణం చేత ఆ క్షేత్రంలో 22 రోజులు ఉండిపోయారట శ్రీకంఠేశ్వరుని యొక్క సన్నిధానంలో. ఆ తర్వాత కావేరీ నది యొక్క జన్మస్థలం, ఉత్పత్తి ఎక్కడైతే ఆ నది పుడుతుందో ఆ ఉత్పత్తి స్థానానికి వెళ్ళారు. తలకావేరి అంటారు. ఆ దివ్యమైనటువంటి క్షేత్రానికి వెళ్ళి యాత్ర చేసి ఇంకా ముందుకు సాగి వెళ్ళారండి. ఆ సందర్భంలో కావేరి ఉత్పత్తి స్థానం 3 రోజులు అక్కడ ఉండి ఆ తర్వాత సంచారం చేస్తూ శ్రీరంగపట్టణ సమీపానికి వచ్చారు. అక్కడ పశ్చిమ వాహినిగా ఉన్నది నది కావేరి. గురువుల వారి ఆరాధన చేశారు అక్కడ. ఆ సమయంలో శ్రీవారికి వారి వారి యొక్క భక్తి విశ్వాసాలు, వారి అనుగ్రహం, స్వాముల వారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందాలి అనే ఉద్దేశంతో మైసూరు మహారాజు గారు, చామరాజ ప్రభువులు అపరాహ్నానికి ఆ పశ్చిమ వాహినిగా ఉన్నటువంటి ప్రదేశానికి వచ్చి కావేరి దర్శనం చేసుకుని తర్వాత స్వామివారిని కూడా దర్శించుకున్నారు. ఆ తర్వాత గోపిశెట్టిపాళెం అనే ప్రదేశానికి, అది బ్రాహ్మణ అగ్రహారం అండి, ఆ ప్రదేశానికి వచ్చి అక్కడ శరన్నవరాత్రి ఉత్సవాలని నిర్వహించారట.
ఆ తర్వాత దండాయుధ పాణి దేవాలయానికి శిలాన్యాసం చేశారు, అనగా ఫౌండేషన్ స్టోన్ అలా వేశారు. కావేరీ తీరంలో అదొక మంచి గ్రామం, పేరు అయ్యంపాళ్యం. బ్రాహ్మణ గది అంటే ఎక్కువ బ్రాహ్మణేతరులు ఉంటూ ఉండేవారట అక్కడ. షణ్ముఖం పిళ్ళయ్యని, తాండవరాయ పిళ్ళయ్యని ఒక గృహస్థు, నాలవ జాతి అయినప్పటికీ కూడా సత్ బ్రాహ్మణ లాగా సత్ శూద్ర అనుగ్రహించారట స్వామివారు విశేషంగా. వారండి, వారికి మంచి సారవంతమైన భూములు ఆ రోజుల్లో, ఆదాయం బాగా వచ్చేదిట ఈ తాండవరాయి పిళ్ళై అనేటటువంటి వారికి. ఎంతైతే ఈ వ్యవసాయం ద్వారా కానీ కృషి వ్యాపారం ద్వారా కానీ ఆదాయం వస్తుందో ఆ సొత్తులో మూడవ భాగము ధర్మకార్యాలకి వినియోగింపవలే. మిగిలిన రెండు భాగాలు, రెండు పాళ్ళు తమ యొక్క సంతానం అనుభవించాలే అని ఈ తాండవరాయి పిళ్ళయ్య గారి పూర్వీకులు ఒక కట్టడి కట్టుబాటు చేశారటండి. అంటే శిలాశాసనంగా ఆదాయంలో ఖచ్చితంగా మూడింట ఒక వంతు ధర్మకార్యాలకి వినియోగించవలే. ఆ విధంగా వ్యవస్థ జరిగింది కనుక దర్శనం భాగ్యం కలిగింది, శ్రీవారి పట్ల ఎంతో విశ్వాసం పెరిగింది ఆ వ్యక్తికి. అందుకు ప్రార్థన చేశారట, మహానుభావ, దేవాలయాన్ని నేను నిర్మాణం చేయాలి అని భావిస్తున్నాను. దండాయుధపాణి అంటే సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి, సుబ్రహ్మణ్య ఆలయాన్ని నేను నిర్మించాలి అని భావన చేస్తున్నాను. మీరు అనుగ్రహిస్తే మీ హస్తముల మీదుగా పునాది రాయి మీరు వెయ్యాలి, శిలాస్థాపన చేయాలి అని ప్రార్థించారండి. ప్రార్థిస్తే శ్రీవారు కొంచెం ఆలోచించారట. అప్పుడే వెంటనే అంగీకరించలేదుట, సంకోచించారు. ఆ తర్వాత శంకర భగవత్పాదుల యొక్క 32 సంవత్సరాల దివ్యమైన జీవితాన్ని స్మరించి ఆ మహానుభావుడు లోకహితం కోసం అనేక స్థలాలలో దేవతామూర్తులను స్థాపించారు కదా ఆ మహానుభావుడు. కనుక పవిత్రమైనటువంటిది కావేరీ తీరం, ఈ తీరంలో దేవాలయ నిర్మాణం చేయాలి, దేవతా ప్రతిష్ఠ చేయాలి అని అన్ని పర్యాయాలు ప్రార్థన చేస్తే కాదనటమా? అలా ఆలోచించి వెంటనే సరే అన్నారటండి. ఆలయానికి పునాది వేయటానికి అంగీకరించారు. ఇది ఎప్పుడు జరిగింది? 1893వ సంవత్సరం, క్రీస్తు శకం 1893వ సంవత్సరం. ఇప్పుడు విజయనామ సంవత్సరం, చైత్ర శుక్ల సప్తమి శుక్రవారం సింహలగ్నంలో స్వాముల వారు శారదా చంద్రమౌళీశ్వరాది దేవత ఆరాధన చేసి ముందు నిత్యకర్మానుష్ఠానం ముగించుకున్న తరువాత సంస్థాన ద్రవ్యంతోనే ప్రారంభంలో గణపతి పూజ చేశారు. ఇతర కర్మకలాపం అంతా ముగించుకుని దేవాలయ నిర్మాణానికి అప్పుడు పునాది రాయి వేశారటండి. మధుర జిల్లా, అక్కడ పళని అనే క్షేత్రం మనకు తెలిసిందే, సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దివ్యక్షేత్రం అది. ఆ క్షేత్రంలో ప్రవేశించి, క్షేత్రం దక్షిణ దేశంలో చాలా ప్రసిద్ధమైనటువంటిది కనుక ఆ కాలంలో సేతుపతుల వంశం అని ఉండేది. ఎట్లయితే చోళులు పాండ్యులు మనం చదువుకున్నాం చరిత్రలో, వారే కదా అంత దివ్యమైన దేవాలయాలు నిర్మాణం చేసింది తమిళనాడులో. అలాంటి ఒక వంశం అండి, సేతుపతుల యొక్క వంశానికి చెందిన ఒక రాజుగారు రాజా భాస్కర సేతుపతి. వారు దర్శనం కోసం వచ్చారట, స్వామివారి దర్శనం కోసం. అప్పుడు అత్యంత వైభవంగా ఉత్సవం జరిగింది. శ్రీవారు సేతుయాత్ర కోసం వచ్చారు అన్నటువంటి సంగతి తెలుసుకొని ఆ భాస్కర సేతుపతి అన్నటువంటి ప్రభువులు శ్రీవారి సన్నిధానంలో చాలా అణకువతోటి వినయం విధేయతలతో వంగి, స్వామి మీరు మా దేశానికి మా ప్రదేశానికి రావాలి అలా అర్థించారటండి. సేతుయాత్రను నెరవేర్చుకుని అప్పుడు రామనాథపురం వెళ్ళారట. ఇంత సంచారం జరుగుతున్నది. రామనాథపురంలో చాతుర్మాస్య సంకల్పం, అలాగే శరన్న నవరాత్రి పూజ, ఆ ధర్మాలన్నీ కూడా నిర్వర్తించుకుని వచ్చినటువంటి భక్తులందరికీ కూడా సంపూర్ణమైన అనుగ్రహాన్ని ఇచ్చి వారు అర్థించారు, మా ప్రదేశానికి కూడా మీరు రావాలి. ఆ విజ్ఞాపన చేసుకుంటే అంగీకరించారు. 1894 సంవత్సరం వైశాఖ శుక్ల చతుర్దశి శుక్రవారం అప్పుడు ఆ యాత్రలో భాగంగా రామేశ్వర క్షేత్రానికి ప్రవేశించారండి. అలా ప్రవేశిస్తే రామేశ్వరంలో ఒక విశేషం, రామనాథ స్వామి వారికి విశేషంగా అర్చన చేశారు.